పక్కరా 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 పక్కరా. ఇంగురించి అట్లా జరుగు, ఇంగురించి అట్లా జరుగు.
ఓయమ్మో లోలాకుల చిలకల కమ్మల పక్కన మాటి అమ్మటాపుడు తైలా సంకన పెట్టి పైన అట్లా గుర్రెద్దుల గుల్లాల మందల గుర్తుల బలమ లోలాకుల చిలకల కమ్మల పక్కన మాటి.
కాసులేసి వెళ్ళిపోనే. పాపా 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 పాపా, ఫస్ట్ కాసులు తీసేయి.
ఏమి ఏమి ఎలా
ఇది ఎట్లన్నా కానీ దాన్ని తీసేయి.
ఎలా?
గాంధీ తాత పాలు తాగేస్తాడు.
హై బాలాడ తాగుతాడు
ఇంకా అయిపోయాల మూతి అనేది ఇక్కడ కొత్త మళ్ళా లోలకల చిలకల కమ్మల పక్కన మాటలే.
అబ్బయ్యా.
అయ్యా అబ్బాయి, ఏయ్ ఏయ్ పక్కరా అట్లా. కావు అక్క, అక్క పక్కరా అట్లా. ఇంకా రెండు జరుగు కావు, ఇంకా ఇంకా అవి అవి ఇంక రెండు జరుగు.
రా బావా, ఏమమ్మా బావా అంటావా?
ఎవరా
ఆ?
ఇతకొచ్చింది ఎవరప్పా?
మా చెల్లెలు వచ్చిందా?
అంటే ఆడబిడ్డ.
ఆడ బిడ్డే.
పాట పాడింది ఎవరప్పా?
మా చెల్లెలే.
సుట్లు తిరిగింది ఎవరప్పా?
మా చెల్లెలేరా.
పండుకునేది ఎవరప్పా?
ఫోన్ కూడా నా చెల్లెల తమ్ముడు. లే, ఆడబిడ్డకి మగ బిడ్డకి తేడా కొత్తాను నీకు పెప్పి.
ఇప్పుడు ఆ పాప అయ్యా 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 అంటా ఉందా?
అయ్యా అని కాదు లే, మా పాప మా పిల్లడు అయ్యో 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 అని పోనీ వంకలానా వైపు వాడిని ముందు చేస్తాడు పాపమ్మ.
నేనా పోయింది బందితో
ಅವನ ಬಂದಿಲ್ಲ, ನೀನು ಎಲ್ಕೊಂಡೆ ಕೆಳಕ್ಕೆ.
తెలుపుకుందా?
ಅವನೇ లే
అందుకే నాకేం అర్థమే కాల దేవచచ్చిగా ఊరికే పోతా ఉన్నాను పోతా ఉన్నాను పోతా ఉన్నాను పోతా ఉన్నాను.
అంత బాగుంది లే లోపల గడిలా
బావ నీకేమైనా అర్థం అవుతా బావా?
అంతా అయితే.
అనితామో వనితామో మందమైని నా పేద ప్రేమ పైన నా ప్రాణమానన వేద బాకుమా నీ ప్రేమలో నన కరగ వాదన మనదు వనిత అనితామో వనితామో మందమైని దైనా నా పేద ప్రేమ పైన. ఆ ఓ నమ్మము కాదలియానన మెదల నమనుండా నువ్వు ఒక తోట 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 నా పాటక ప్రాణము నువ్వే, నా పాటక సప్నము నువ్వే, నా మాటల తీర్థమండ చాలవే. అనితామో వనితామో వందమైని దైనా నా పేద ప్రేమ పైన. అమ్మా మంత్రసాని ఇట్లా వచ్చాయి ఇట్లా వచ్చాయమ్మా. అవును ఆయమ్మ కాదేమ్మా.
పూల తోట పొదరన్ను కొయ్యబోతీని సరసాని హయ్యా పుష్పని తీరు. ఆహా ఉప్పు కంచాలన్నా కమ్మాలిస్తా మెరుగు పెట్టు పెరుగు. ఆ కమ్మాలిస్తా ఆ కమ్మాలిస్తా మన హత్తమామల.
నాకున్నాను నా సాగులింగా విత్తనాల కందు సాగులింగా విత్తనాల కందు ఆ మళ్ళీ బంగారు కన్ను బాలోడెత్తిన పోతాను.
నీకే అట్లా తెచ్చిపోతావా?
ఏం డాన్స్
ఏం డాన్స్ లే, గొప్ప డాన్స్ కాదడా, వాయి డాన్స్ వాయి డాన్స్ వాయి డాన్స్ వాయి డాన్స్ నీకు వాయి వచ్చినట్ల.
ఇది? కుప్పు డాన్స్, వాయి డాన్స్ అంటే ఇది కుప్పు డాన్స్
గొప్ప డాన్స్ కాదన్నా, మా బాబు రమణ బాబు వేస్తుంది గొప్ప డాన్స్.
అంటే ఇది నాకు వాయి డాన్సా?
లేదులే
బావా నువ్వు రాబో, అట్లా ఒక పాట పాడతావా బాబా?
బాబు, మర్చిపోయినలే.
రామా.
ఓ మామ ఒకటి నా వయసు, ఓ రాజా ఒకటి నా సొగసు. ఆ సరస్వతిలో నేను రాణిరా, రథ వనస్పతిలో నిన్నే కోరితిరా, నిన్నే చేరితిరా.
అయ్యా ఉండు ఉండి ఇంకా అయిపోలా.
తెలుసు నీ మగ మా బాబు కోసం నువ్వు తిన్నాడు చెట్లా
మా పాపని లోపలికి ఎత్తకపోతే పరకత ఊరికే కొట్టింది పాప.
ఎత్తుకుపోయే మంచి పని చేసింది బావా, అందుకే ఎట్లా వస్తాను ఇది.
నేను
లే
ఏం బుద్ధి లేక లోపలికి ఎత్తుకపోతే.
మా బాబు నీడు ఆడిస్తే లోపలికి ఎత్తుకోవచ్చు.
పాపా, నీ కన్నులు చెబుతున్నాయి నేను ప్రేమించాలని, నీ పెదాలు చెబుతున్నాయి నేను ప్రేమించాలని, నీ నడుము చెబుతున్నది నేను ప్రేమించాలని. ఇదేమో పది నిమిషాలకు ఒక ఇతరులు అయిపోతుంది.
ఏం చేసింది నువ్వు ఇప్పుడు?
పాట పాట పాడింది.
ఎట్లది?
నీ రన్నులు చెబుతున్నాయి నిన్న ప్రేమ,
కాదు, ఇట్లా కాదప్పయ్య, ఏటివే?
నీ నడుము చెబుతున్నది,
కాదు కాదు, మళ్ళీ పుష్ప చెప్తుంది అది చెప్పు.
నీ కాళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని.
ఏమని? ఎట్లదే? ఇట్లా అదట్లా?
అవును పాపా, పాపా ఏం సామాన్లు పాప, నీ సామాన్లు చూస్తా ఉంటే చెల్లీరు మొత్తం జల్దిరించుకొస్తా ఉంది పాప.
ఏమి ఎలా?
పక్కన పట్టాను ఎగి తోడిన పిల్ల నాది, మా బావగారు వచ్చే వేళ ఇక బంతి పూల తగ్గ ఇక నాది, అరే నాది, అరే నాది నక్కిలి తొగలతో,
ఎందుకు మరి ఎందుకు?
ఇక బంతి పూల తగ్గ ఇక నాది, అరే నాది మా పిల్లలు మధ్య వేళ ఇక బంతి పూల తగ్గ ఇక నాది, అరే నాది, అరే నాది కుక్కకే చెగొలుతూ,
ఎక్కడ? ఆహా ఓ ఆ చూడక్క, ఇది పొద్దు బాగా పాడేసి పాడుతుంటే ఏదో కుక్కు కేసు కొలిసింది.
నాది కుక్క పిల్లకే చెగొలుతూ.
యాడ పిల్ల కేసది?
నాకేం సమంతం నీదే
కుక్కు పిల్లకంట, కుక్కు పిల్లకి.
పాపా. ఇక్కడ ఎట్లనే కానీ మా బావతోటి ఏమి చేస్తా
బా మీ బావ కట్లే ఎత్తేస్తుంది. మీ బావను చూస్తా అంటే నా ప్రాణం అట్లే పుక్క అంటుంది రప్ప.
నిన్ను చూ ఓ అట్లా కాదనేది, ప్రాణము మెల్లమెల్ల అంటా ఉంది.
ఇంకెట్లా? ఓ నాకు గలగల అంటుంది.
నేను చూసుకొని మా బావతుడు చేతులు ఆడబెట్టుకొని పులుముతా ఉన్నాడు.
తీ చేతులు ఆడ పెట్టుకోవద్దు మళ్ళా, నాకేమేమో అయిపోతుంది మళ్ళా.
కాదనా, ఆ పాప ఎట్లా కనపడతా ఉంది నీకు?
ఎట్లా కనిపిస్తున్నానా?
లే పొద్దున్న రమ్మంటే రాదా?
ఆమె అట్లనే ఉన్నా. ఏ పొద్దున హాత్ నికాల భయ్యా, హాత్ నికాల రా. సరిగా పెట్టుకోవాలి. సైదేనా తవా?
కెమెరా తీసుకుంటా ఉందా?
ఓ ఎప్పుడు కెమెరా తీస్తాండి తేడా తెలిసినేమే నా బొడ్డు.
ఆహా, బొడ్డునే.
అట్లా ఏమండి?
ఆమె నడమ.
గాజువాక పిల్ల మేము గాజులో కాదా, గాజువాక పిల్ల మేము, గాజువాక పిల్ల మేము గాజులో కాదా, నువ్వు చెయ్యకపోలేదా అని గాజులో పిల్ల మేము డబ్బులో కాదా, డబ్బవరా పిల్ల మేము డబ్బులో కాదా, నువ్వు ఈ పుట్టుపోలేదా అని తప్పుతో పోలవరా పిల్ల మేము తేరులో కాదా, పిల్ల మేము తీరు నువ్వు నడుపుతూ పోలేదా అని తీరతో లేదా. పోలవరా పిల్ల మేము పోములో కాదా,
అవునండి.
పిల్ల మేము ఊళ్ళో నువ్వు జారుతూ పోలేదా.
ఆహా ఏమండి?
ఆహా, ఇది మన లెక్క అంటే తగ్గేదే లేదు పుష్ప.
ఓ కల్పన ఉండు. పుష్ప యాడిడా? ఇది ఆ పుష్ప కాదు ఉండేది. అయ్యబ్బా, ఏమట్లంటే
వాళ్ళు ఎట్టన కానీ వీళ్ళిద్దరు
ఏం చేస్తాండరా?
నీ కళ్ళ చూసుకొని జిప్పు తీసేసి జేబులోకి చేయి పెడతా ఉన్నారు.
లే లే లే
చూడు పాప,
ఓ జిప్పు తీసి పెట్టుకోవద్దు అట్లా, మళ్ళీ ఎత్తే ఆడపెట్టుకునేస్తాను మళ్ళీ నాకే తెలీదు.
చూడే, నువ్వు కావాలంటే ఈ నీకు ఇక్కడే ఉంటావు, అక్కడ కానీ పోతే అనుకో పొద్దునే ఊరికి పోవు మళ్ళా.
పోయిందనంటే ఓ యాల ఏం చేస్తారా?
పక్కరా పక్కరా.
ఎలా?
మాట చెప్పుకొని చీర పైకి ఎత్తాను అట్లా. నువ్వు చేసే పనికి మా బావకుడు ఏం తడుతా ఉన్నాడు చదువులో.
ఓ తల ఓ మీ బావకి నానిపోయింది ఆల్రెడీ.
అవునా? సరిగా పాప, నువ్వు ఒక్కసారి ఒక్క హత్తారి అడ్డుపడ్డా డాన్స్ అయ్యి పాప.
ఏమండి మరి నేను పాటలు పాడిండావు కదా, మరి ఒక పాట నేను మరి పాడినామనుకో, అబ్బా ఇక్కడుండే మొగోళ్ళంతా, ముందరుండే ముసలోళ్ళంతా, సెంటర్లో ఉండే వయసు పిల్లోళ్ళంతా వచ్చి ఎక్కించల్లా.
అవును. పాపా అసలు
ఆ పిన్నాల డబ్బుల
ఆ డబ్బులు ఎట్లా కానీ కానీ నువ్వు కొంగు సరిగేసుకో.
ఇలా
నువ్వు చేసే పనికి నాకు నిద్ర రాకుండా అయిపోతా ఉంది.
ఓ నీకు నిద్ర రాకుంటే ఏం చేస్తావు?
నిద్ర రాకుంటే నేను ఇట్లా చేసేది, మళ్ళా రేపు డ్యాన్స్ చేస్తా ఉండేది.
ఓ
భలే ఊపుతావు పాప నడుము నువ్వు.
మరి ఇంకేమనుకోండి.
సరిగిన పాప, నీకేమైనా అట్లు పాటలు ఏమైనా వస్తాయా?
ఏమండి మరి నాకే వచ్చండి.
ఏమేమి పాటలు వస్తాయి? రేట్ ఏం పెట్టినావు?
మరి నా మరి నేనా నా నాట్యములనగా మన భరతనాట్యములు, కథకళి, కూచిపూడి, మరి ఇటువంటి నాట్యములండి.
అంటే కాళ్ళు ఇలా పెడితే నాటిపొడి,
అది నాటుకుడి కాదు నాట్యములు.
కాళ్ళు లోపల పెట్టుకుంటే కుమ్ముడు.
అమ్ముడు యువతలకు యువతలకు తీసుకెళ్ళేస్తే కుమ్ముడు అంతే.
ఓహో అప్పుడు మరి కుమ్ముడు. ఓహో అంటే నీకు అట్లాంటి వస్తాయి.
ఏమండి మరొక పాట పాడదునా?
మనకి ఎట్లాంటి వస్తాయి తెలుసా? మా ఊరి గ్రామంలో మాకు ఎట్లా నేర్పుతారు తెలుసా?
ఎట్లా అవి?
మాకు నాలుగు రకాలు వస్తాయి.
అబ్బా నాలుగు రకాల.
అవును పాపా, నాలుగు రకాలంటే యాభై యాభై రకం తెలుసా?
ఒక రకం అట్లనా? యా రకమా?
ఫస్ట్ పాయింట్ కుసునుకొని చేస్తా, మళ్ళా సుస్థ అయితే నిలబడుకొని చేస్తా, మళ్ళా బాధ అయితే వంకొని చేస్తా, అందుకే ఫ్రీ అయిపోతే పండుకో చేస్తా.
ఓ ఓంకోనే కూకొని నిలుసుకొని ఓంకొని పూనుకొని అనే డ్యాన్సులా?
అడుగు కావాలంటే అగో మా ముఠా మేస్త్రి వచ్చా. ఇంకా లోపల అయిపోయి డాన్స్ ఇంక నేనే చేసేది.
ఉన్నిలే.
అయితే ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఇంకో.